చలో చలో నిజామాబాద్. TUCI, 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 TUCI. చలో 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 చలో. TUCI, TUCI. మిత్రులారా, ఈరోజు TUCI రాష్ట్ర మహాసభలు నిజామాబాద్లో జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభలకు నిర్మల్ జిల్లా నుండి వందలాది మంది కార్మికులు నిజామాబాదు తరలి వెళ్ళడం జరుగుతూ ఉంది. నిర్మల్ జిల్లా కేంద్రం నుండి సోపీనగర్ బీడీ ఫ్యాక్టరీ నుంచి కార్మికులు బయలుదేరుతూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా బీడీ పరిశ్రమపై విధించినటువంటి 28% జీఎస్టీని తగ్గించాలని, బీడీ కార్మికుల కనీస వేతనాల జీవోను సవరించాలని చెప్పేసి, అలాగే బీడీ కార్మికులు పదవి విరమణ చేసిన తర్వాత రాజీనామా చేస్తే కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి తదితర డిమాండ్ల మీద ఈరోజు జరుగుతున్నటువంటి బహిరంగ సభలో చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ బహిరంగ సభను కార్మికులు వేల సంఖ్యలో నిజామాబాద్ తరలుతా ఉన్నారు. కాబట్టి ఈ సభలలో విజయం సాధించాలని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. TUCI. చలో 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 చలో.